సిరులకించే చిన్ని నవ్వులే మధుమాణిక్యాలు, చీకటి వెలుగుల బాబ కన్నులే మలగలు.
మలగడ దీపాలు.
తిరులలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెలుగుల పాప కన్నులే మరగని దీపాలు.
ఇయ బుడి బుడి అడుగుల తప్పదడుగులే తరగని ధాన్యాలు, చిన్నటి మాటల ముద్దు మాటలు మాగల ధాన్యాలు.
తిరులలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి వెలుగుల పాప కన్నులే మరగని దీపాలు.
అయ్యో ఎదగాలి ఇంతకు ఎంత ఈ బతుకున్నా, ఏదాలి ఈ జగమంతా ఎప్పటికైనా.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతికునా, ఏడాది ఎప్పటికైనా.
లాలా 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 లాలా.
లాలా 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 లాలా.
ఈ కొడగా నువ్వైదు గడ్డవో, ఈ ఎండ గద్దె కొడగా నువ్వు కరిగిపోతావో.
ఏసీలోన కొడకా నువ్వైతూ గడ్డవో, కట్ట కొడకా నువ్వు కరిగిపోతావో.
ఎండ
అయ్యో ఏసీలోన కొడగా నువ్వైదు గడ్డవో, ఈ ఎండ నువ్వు కరిగిపోతావో.
కత్తె కొడుకా
ఏసీలోన కొడకా నువ్వైతూ గడ్డవో, ఎండ కట్ట కొడకా నువ్వు కరిగిపోతావో.
నీటిలోన కొడగా నువ్వు తోట కూరవో, ఇక గాలి కత్త కొడగా నువ్వు మళ్ళీ పోతావో.
కత్తి కొడుకా
నీటిలోన కొడకా నువ్వు తోట కూరవో, గాలి కట్ట కొడకా నువ్వు మళ్ళీ పోతావో.
అయ్యో నీటిలోన కొడగా నువ్వు తోట కూరవో.
ఏంద్రా
ఓందిరా ఓ తింటావురా, ఓ తాగుతావురా, ఇంత జగన్ నైట్ తారే.
పోయి తింటావురా, పోయి తాగుతావురా, ఇంత నైన్టీ ఎత్తావురా? నీకేమెరకనవ్వా? ఇప్పుడు ఉంటే పొలగళ్ళకు ఒక నైట్ తీసుకొచ్చి పక్క పట్టు పెట్టి ఏడ్చినప్పుడల్లా తమకొక సుక్క తమకొక సుక్క తమకొక సుక్క నోట్లు వేసిన అనుకో, పెద్దనాటికి పచ్చలు కాకుండా సుక్కల నాటికి అన్నట్టు.
తీసుకొచ్చి పెట్టి
చో ఓ తిరా, ఓ తింటావురా, ఓ తాగుతావురా,
వాందిరా, పోయి తింటావురా, పోయి తాగుతావురా, ఇంత అంబారు బుక్కుతావా?
ఇట్లాగా లంబారు తారే.
నీకేం తెలియదవ్వా. ఇప్పుడు ఉంటే పొలగళ్ళకు ఒక అంబారు పొట్టం తీసుకొచ్చి పక్క పట్టి పెట్టి ఏడ్చినప్పుడల్లా తప్పొక్క పక్క తప్పొక్క పక్క తప్పొక్క పక్క దవడ పొట్టు పెట్టినాం అనుకో, పెద్దనాటికి సిగుర్లు గట్టిగా ఉంటాయి.
తీసుకొచ్చి పెట్టి
10 రోజుల దాకా పండ్లు తోముకున్న మధ్య తెల్లగా ప్యూర్ వైట్ ఉంటాయి.
Pure right right.
మరి
ఈ ఇంత ఇంత బాలుడే
ఆగో ఏడేడు మేడల్లా కలియేడు మేడల్లా కన్న తల్లి ఏనాడు పచ్చి పాలు పోసుకుంటా పౌరంగా చదువుకోవంగా, కొడుకు పాలు పోసుకుంటా ఉబ్బరంగా చదువుకోవంగా. ఆగో ఏడ పెరిగాడు పిల్లగాడు గోడ పెరుగుతున్నాడు, గోడ పెరిగాడు పిల్లగాడు ఏడ పెరగంగా ఇంత ఇంత ఏడాది పిల్లగాడు అవుతున్నాడు రంపాల మహారాజు. ఏడాది పిల్లగాడు, 2 నెలల పిల్లగాడు, 2 2 4 ఏళ్ళ పిల్లగాడు, 4 1 5 ఏళ్ళ పిల్లగాడు ఏనాడు అవుతున్నాడో. అగో ఆటగళ్ళతోటి ఆడుకోవంగా, పాటగళ్ళతోటి పాడుకోవంగా. అగో కన్న తల్లి పొన్నమాదేవి కళ్ళ చూసిందో అయ్యే నా కొడుకు రంపాల మహారాజు రాజుల వంశం లోపల పుట్టింది కాబట్టి రాస బుద్ధులు రావాలి, రన్న బుద్ధులు రావద్దా అని అగో కన్న కొడుకు తీసుకొని పోయి చదివి బల లోపల ఎత్తనాని కన్న తల్లి కన్న కొడుకు జాడల్లో ఎట్లా వస్తున్నది పొన్నమాదేవి.
నా కొడుకు ఎక్కడున్నాడో, ఏ చోటు ఆడుకున్నాడో, నా కొడుకు జాడల్లో పోతానా అని కొడక రంపాల రాజు ఉంగరాలు ఆడేటి బోడల్లా బోడల్లో నాయి రాజ బోడల్లా, ఉంగరాలు ఆడేటి బోడల్లా బోడల్లో నాయి రాజ బోడల్లా.
బౌడల్లా బౌడల్లా నాయి రాజ బౌడల్లా.
ఏడాది తీరలేదు నా కొడుకు నా కొడుకు రంపాల రాజు.
ఏడాది తీరలేదు నా కొడుకు నా కొడుకు రంపాల మహారాజు.
ఓరి అత్తల్లాడేటి రత్తల్లా రత్తల్లో దారి రత్తల్లా,
రత్తల్లా నాడేటి రత్తల్లా రత్తల్లా నాయి రత్తల్లా.
ఓరి రత్తల్లో నా కొడుకు నా కొడుకు రంపాల రాజు.
రత్తల్లా లేడు నా కొడుకు నా కొడుకు రంపాల మహారాజు.
తిరిగోనేలాడేడి సింతల్లా సింతల్లో దారి సింతల్లా,
తిరగోనేలాడేటి చింతల్లా చింతల్లా సురేదారి చింతల్లా.
ఏడాలది కీనలాడే నా కొడుకు నా కొడుకు రంపాల మహారాజు.
ఏడాది తీరలేదు నా కొడుకు నా కొడుకు రంపాల మహారాజు.
ఏడాది కీనలాడే నా కొడుకు నా కొడుకు రంపాల మహారాజు.
ఏడాది తీరలేదు నా కొడుకు నా కొడుకు రంపాల మహారాజు.
ఓరి గోళీలు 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 నాడేడి గోడల్లా గోడల్లో దారి గోడల్లా,
గోళీలు ఆడేటి కోడల్లా కోడల్లా సువేదారి కోడల్లా.
ఏడాది కిందలాడే నా కొడుకు నా కొడుకు రంపాల మహారాజు.
ఏడాది తీరలేదు నా కొడుకు నా కొడుకు రంపాల మహారాజు.
ఓరి ఏడాది కిందలాడే నా కొడుకు నా కొడుకు రంపాల మహారాజు.
ఏడాది తీరలేదు నా కొడుకు నా కొడుకు రంపాల మహారాజు.
చెగోనెలాడేడి సింతల్లా సింతల్లో దారి సింతల్లా,
చుక్కల్లా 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 చుక్కల్లా.
మేడాన తీరలేదు నా కొడుకు నా కొడుకు
రంపాల మహారాజు.
ఏడాది గీరలేదు నా కొడుకు నా కొడుకు రంపాల మహారాజు.
కొడుకును కన్నుల కన్నుల చూసేనా,
ఈయ కొడుకును కన్నులలా కన్నుల చూసేనా,
ఈ కొడుకును కన్నుల రో కన్నుల చూసేనా,
ఈయ కొడుకును కన్నులలా కన్నుల చూసేనా,
ఈ జాలి గుండెలు రో తల్లు అంటున్నయ్యే
ఈయ కాలు గుండెలు తల్లలు అంటున్నాయా.
నా కొడుకా
రంపాల నా కొడుకు రార రంపాల మహారాజా,
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
నా కొడుకు రార కన్న కొడుక కుమారా,
కొడుక నీకన్నా ఎక్కువ రా నా కొడుకు,
కొడుక నీ కన్న ఎక్కువ రా నా కొడుక,
ఈ కొడుక నాకు ఎవరు రా
నీ కొడుక నాకు ఎవరు రంపాల.
కొడుక
ఎదని అవ్వనంచ.
చెంపబోట సరితే కంపలు చెంబక్కపోవాలి.
ఎందుకే
అమ్మమ్మల లంచ అంటారా, తిడితే బాపమ్మల తిట్టారు, అమ్మమ్మల తిడితే కళ్ళు పోతే పళ్ళు ఊసిపోతాయి.
ఎవరో హుషారు బిట్టే బాబమ్మలో అనల్లాట అమ్మమ్మలో అనద్దట నీ అవ్వనంచ.
ఏ
బాపమ్మలు బెస్ట్, అమ్మమ్మలు వేస్ట్.
అమ్మమ్మలు
బాపమ్మలు ఎట్లా వేస్ట్ అయ్యారు, అమ్మమ్మలు ఎట్లా వేస్ట్ అయ్యారు?
బాపమ్మలు అయితే మంచిగా చిన్నప్పటి నుంచి లాలిపాటలు వాడతారు, జొలపాటలు వాడతారు, ఒక్కరికి పోయినా రెండేళ్ళకి పోయినా కడుగుతారు, గాలిస్తారు, దుకాణాలు తీసుకుపోయి పిప్పర్లు కొనిస్తారు, మొదట ఐస్ క్రీమ్ వస్తే ఐస్ క్రీమ్ కొనిస్తారు. అందుకొరకే బాపమ్మలు మంచోళ్ళు.
మరి అమ్మమ్మలు
అమ్మమ్మలే నంగల్.
ఎందుకురా?
ఈ అమ్మమ్మలైతే ఇక 15 రోజులకోసారి, నెలకోసారి, 2 నెలలకోసారి అక్కడ కొడుకులతో కోడళ్ళతో లొల్లి పెట్టుకొని, ఏ నా బిడ్డింటి పోతున్న టాంకు సంచులో రెండు చీర పేగులు పెట్టుకొని మెల్లగా ఎర్ర బస్ ఎక్కత్తారు. ఇక ఎర్ర బస్ ఎక్కచ్చి బస్ స్టాండ్ లో దిగటల్ల కల్లా ఇక బిడ్డకి ఏర్పాటు అవుతుంది. ఇక మావ వచ్చింది అట్లా అని అవ్వకి ఎదురు ఉరుకుతుంది. నా అబ్బో నా అబ్బా, నువ్వు మొన్న వచ్చినప్పుడు బొక్కెల ముంతోలు ఉంటి కాదే అబ్బో, వా నవ్వా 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 చిన్నమైన దినాలైనానే అబ్బో, వా నవ్వా నవ్వా పెద్దమైన దినాలైనానే అబ్బో, వా నవ్వా నా బిడ్డో నా అబ్బో అని అవ్వ మీద బిడ్డవాడి, బిడ్డ మీద అవ్వవాడి ఓ ఇక అర్ధగంట సేపు పెడతారా
ఓ ఓ వాళ్ళ తినాలి ఎందుకు ఆవిడే ఇది వచ్చేది రాక.
అంటే అన్నం పెడతారా పెడతలేరు అని గట్ట. అయితే మళ్ళీ మర్చిపోతారు. అయితే ఇక అవ్వ మీద బిడ్డవాడి, బిడ్డ మీద అవ్వడిగా ఓ అర్ధగంట సేపు పెడతారా.
అయితే
అర్ధగంట సేపు పెడుతున్నాక అవ్వ నేను లేదనుకున్నావానే నీ సంసారం అవుతానికి నా మంది కుండ లేరు.
ఓ
మంది కుండలేవనే నీ కుండలేరు.
అగో సపోజ్ ముచ్చట్లు రాదా, నీ కొరకు నా ఎడ్లు పోతేందే, నా వ్యవసాయం పోతేందే, నేను నిన్ను దాదుకోనా అని మెల్లగా బుదిరికి ఇంటికి తీసుకొస్తుందిరా.
వస్తుంది.
ఇక ఇంటికి వచ్చినాక బాబు చూస్తుంది, ఏంది ఇగో మావ రాక రాక వచ్చింది, ఓ 100 రూపాయలు ఇస్తాన్నా, ఓ పోనీ పోవయ్యా అంటది.
బయట కల్లా ఇక బాపు పోతాడు. ఇక బాపు పోయి చికెన్ తెచ్చేళ్ళ కల్లా ఇగో మా అవ్వ ఇన్ని పూలు చేస్తుంది, ఇగో ఇన్ని ముద్దగారలు చేస్తుంది.
ఏ గారెలు?
ముద్దగారలు రా, మీరేమనుకున్నారు?
ఏవో పంచగాయలు.
ఏమో పంచ గారెలు.
అయితే 50 రూపాయల తెలగల్ల బాడలు తెస్తుంది. అవన్నీ తయారు చేసి పెద్ద గద్ద కాడ పెడుతుంది రా.
ఆ పెద్ద గద్ద కాడెందుకురా?
పెద్దవుని గద్దె కాడెందుకో?
ఎందుకంటే అరుగు మీద కూర్చున్న పెట్టి మా మందిని పెడితే నా పోరగాళ్ళని నీరని ఆ పెద్దవుని గద్ద కాడ పెడుతుంది.
ఆ ఆ
ఇక గిసుడు దగ్గర మాట్లాడుకుంటా ముసలిది కూర్చుంది అనుకో, ఎవరికి ఏర్పడద్దా అని ఎట్లా విత్తే ఎరికేనా బాబా ఏం చేస్తాను నీ ముచ్చటము నీ పోను వచ్చిన కాడి నుంచి ఒక్కటే ముచ్చట అనే.
ఆ ఆ ఆ ఓ ఆ ఆ ఆ
ఇగో పోయినసారి వచ్చినప్పుడు మా పెద్ద గద్ద మంచిగా లేదా, ఇప్పుడు కొద్దిగా జరిగినట్టు అనిపిస్తుంది, ఇక చూస్తూ రావే.
ఆ
ఆయన కల్లా ఈ ముసలానికి ఎరికే సైరా ఎక్కడ బిడ్డ అని మెల్లగా వస్తుందిరా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏ
చేసిన పలారాలను చూస్తుంది, పెద్దవుని గద్దె మొక్కన ముడ్డి పెడుతుంది, 50 రూపాయల తెలగల బాల తాగుతుంది, తెచ్చిన చికెన్ తింటది, చేసిన పూరి తింటది, చేసిన
ముద్దగారు ముద్దగారు.
ఆ ముద్దగారలు అంటారా, చేసిన ముద్దగారలు తింటది.
దగ్గరగా. ఆ ఆ ఓ ఆ ఆ
అవన్నీ తిన్నాక ఓ బిడ్డ ఎవరు పోసిర్రే కళ్ళు బొత్తం దుబ్బినట్టు అయింది కాదే, నీ కళ్ళు పోసిన గౌనుల తల దొంగ లెక్క అని ముసలి తిడుతుంది.
ఆ ఆ ఆ
తిడుతుంది. ఇక బొత్తు మీద బిడ్డ ఊరుకుంటుందా?
ఆ
ఊకోదు, ఏం చేస్తుంది?
నావ్వా నీకు బొత్తు ఇప్పుడు ఎట్లా పోతే అవ్వో వనవ్వా, నీకు గోళ్ళు ఇచ్చినా పోదే అవ్వో వనవ్వా, నీకు మందులు ఇచ్చినా పోదే అవ్వో వనవ్వా, నీకు 70 రూపాయలు 90 అవర్స్ మందతనే పోతే అవ్వా అని 70 రూపాయలు వచ్చి ఇక్కడ 90 తీసుకొచ్చి డిస్పోలు పోతే ముసలిది కచ్చ కొడుతుందిరా.
ఆ
ఉన్న బొక్కల్లో నవ్వుతుంది, ఉన్న పుర్లను తింటది. గుడ్డో పొద్దు అంగింది, అన్నగాలే బర్రత్తాయి, గుడ్డలు బాగా చెప్తాయి, నేను మళ్ళీ 15 రోజులకు అత్తా, నేను చార్జ్ పెడతాను నాన్న ఆధార్ కార్డేనా
ఓ మళ్ళా
ఆ ఆ
అని ఇంటి తర్వాత కొంట పోతే నీ అబ్బా.
ఇంటెనక దర్వాజా అంటే ఎందుకురా?
ఎందుకంటే ఇంటి ముందు ఆడుకుంటా అంటే 5 రూపాయలు 10 రూపాయలు చేతులు పెట్టవలసి వస్తుంది అని.
అవును.
ఏంది
గట్టనా?
కొడుక అయితే కానీ ఇగో నువ్వు బడికి పోతూ రారా, బడికి పోతే నీకు చదువు వస్తుంది.
బడికి పోతే ఏమొస్తుంది? చదువు వచ్చినాక
చదువు వచ్చినాక నువ్వు అన్నిట్లా పాస్ అయితే గవర్నమెంట్ ఏదైనా నౌకరిస్తుంది.
ఇచ్చినాక
ఇచ్చినాక నువ్వు పెరిగి పెద్దను అయినాక నేను పెద్దపురం కాడ పిల్లని చూసి నీకు లగ్గం చేస్తా.
చేసినాక
పిల్లతో సంసారం చేస్తావు, నీ పిల్లగాళ్ళు అవుతారు.
అయినాక
అయినాక వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు, వాళ్ళు చదువుకుంటారు, వాళ్ళు ఉద్యోగం వస్తుంది, వాళ్ళు పెండిళ్ళు అవుతాయి, వాళ్ళు పిల్లగాళ్ళు పుడతారు. నువ్వు అంతలే తాతవవుతావు, ముసలోను అయినాక పుట్టుకని సత్తవు.
నిన్ను తీసుకపోయి ఈ ఊరు చెర్ర పెడతారు, నీ బొంద మీద గరక మొలుతుంది, మా బోరం వారు వచ్చి
సచ్
ఓ మమ్మీ, అయితే సచ్చిపో బడికి నేను పోను పో.
గన్ని రోజులు బతుకుతావే.
సరే పోదప్పా మరి.
ఆగో పోదామని కోరి కన్న కొడుకు తీసుకున్నది. లోహిళ్ళ కట్టింది, తడిబిడి తడిబిడి తాను పోసింది. బంగారు బలక ఎండి బలము చేతికిచ్చింది 66 ఊరలతోని. ఆ కన్న కొడుకు అన్నం తినిపించింది సరిది సంకరేసుకొని. ఆగో చదివియ బల్లకచ్చింది. ఓరా నంద నందన ముకుందవదన
చల్లగా వర్ధిల్లు తల్లి.
అయ్యా ఈ ఢిల్లీ హస్తినపురి పట్టణం లోపల నా కొడుకు రాజారాంపాల మహారాజుకు
అమ్మ పొన్నాల దేవి,
మా బేస్మెంట్ వస్తాను.
అగో చదువు చెప్తామని నీ వేడి తీసుకొచ్చా.
ఆహా, ఏడమని కొడుకేడి?
ఏంటిరా
అగో మా బేస్మెంట్ తోటి మాట్లాడతాను.
కొడక, ఇగో సార్ వచ్చిండు, సారు దండం పెట్టు.
ఏంటి సారు?
ఇగో ఈయన ఎట్లున్నాడు?
సార్ లెక్క లేడే. బల్లే బల్లే బెల్లి కొడతారు చూడు.
ఓ ఇచ్చిన వారే తాగురా.
ఓ దొరచ్చిండు అయ్యా, దొరకు దండం పెట్టు.
గంగెద్దురాట ఆడించినట. ఎందుకు బాసిరా?
అగో
అది ఎందుకు మా మమ్మీ?
అది సిస్టమేటిక్ ఉండాలని అది అర్థం.
ఏమేంటిగా?
నీ కొరకే, నీ కొరకే కదా.
సిస్టమేటిక్గా
సిస్టమేటిక్ గానా?
నీ కొరకే బిడ్డ, నీ కొరకే ఇది.
కొడుక సారుకు గురువు గారికి దండం పెట్టు.
దండం పెట్టినావు నువ్వులే అప్పుడే పెట్టిన అప్పుడే.
చూలే పెట్టు.
నమస్కారం.
బా సంస్కారవంతులమ్మ నీ కొడుకు,
నా కొడుకు బుద్ధివంతుడే.
నమస్కారం బాగుంది.
ఏ జ్ఞానవంతులు బాగా.
అవ పోలికలు వచ్చాయి.
ఎవరకు? ఈ
అయ్య పోలికలారా?
ఎవరు కదా.
అలనాడు కన్న తల్లి పొన్నాల దేవుని కన్న కొడుకునప్ప చెప్పి కన్న తల్లి పొన్నాల దేవి రంగుల బాలకెళ్ళిపోయింది.
మామలకి
ఏడుగడ్డ ఎంపేరు ధర్మ ఇస్కోల బల్లల్ల ఐదెల్ల పిలగాడు రాజరంపాల మార బలగ బలపాలు చేతుల్ల బట్టి అయ్యో చదివియ బల్లలోన బల్లలోన, అయ్యో చదివియ బల్లలోన బల్లలోన, అయ్యో బాలుడు రంపాల రాదు ఓ దేవుడా, అయ్యో బలగై బలపాలు వచ్చే బాలుడు, అయ్యో బలగై బలపాలు వచ్చే బాలుడు, నా చదువుల వచ్చే బాలుడు, నా శాతములు నెరవట్టే బాలుడు. ఏడుగడ్డ ఎంపేడు సర్వ ఇస్కోల బల్లల్ల 4 వేదాలు 18 పురాణాలు 6 శాస్త్రాలు మాత భాగవతం నేర్త ఉన్నాడమ్మా. దినమంటే ఒక్క రోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం నెల అంటే ఏడాది పొద్దులైతే ఉన్నది. 6 ఏళ్ల పిలగాడు, 7 ఏళ్ల పిలగాడు, 7 3 10 ఏళ్ల పిలగాడు, 10 5 15 ఏళ్ల పిలగాడు జరుగుతున్నాడు. అగో చదివియ బల్ల లోపల అన్ని విద్యలు నేర్వంగా అగో 7 ఏళ్ల పిలగాడు పెరుగుతున్నాడు. అన్ని విద్యలు ఆడి తేలి పిల్లగాడు ఏమనుకున్నాడు? ఎప్పుడు తిన్నది తిండి కాదు, ఎప్పుడు ఆడింది ఆట కాదు. అగో రంగుల వారి లోపల కన్న తల్లి ఉన్నది. కన్న తల్లి బేడికి పోతానని గురువు బేడికి వచ్చిన పిల్లగాడు రంపాల మారాదు. అగో గురువు దండం పెట్టి గుర్రకు చేతుల్లో పెట్టి అగో కన్న తల్లి బాలకు పోతున్నాడు. ఓయ్ పిలగోయ్, అగో కన్న కొడుకు రాయమల్లు లేడని అగో కన్న తల్లి అమృతమ్మ అగో నలుగురు బిడ్డలు కలిసి ఆత్మగల్ల రాయమల్లు పేరు మీద అగో 116 దానం వేసిందో.
నా కొడక రాయమల్లు, నువ్వు ఎక్కడెళ్ళిపోతివి కొడుకో, నువ్వు ఎర్రచారబోతివి నానా. నా కొడక రాయమల్లు, నిన్ను గుల్లెడవే గుల్లగంటల కొడుకో, నేను బండెల బొక్కల్ల సాదుకున్నరా, నా సాదుకున్న ప్రేమలు కొడక నువ్వు సరివాగు నింపినవా కొడుక రాయమల్లు. నా తల్లి అమృతమ్మా, నేనెళ్ళిపోతన్ననే అమ్మా, ఇలా అర్ధరాత్రి వెళ్ళ నా కొడుకు రాయమల్లు లేడా అని నా పేరు నన్నాది ఎంతన్నవా నా తల్లి అమృతమ్మా. కొడక రాయమల్లు, కొండలు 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 కొండలున్నావా నా కొడక రాయమల్లు, ఎవరో కానున్నావా నా కొడక రాయమల్లు.
కొండలు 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 కొండలున్నావా నా కొడుక రాయమల్లు ఎవలోకాలున్నావా నా కొడుక రాయమల్లు
గుడిలో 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 ఉన్నావా నా కొడక రాయమల్లు, గుణ దేవుడవైనావా నా కొడక రాయమల్లు.
గుడిలో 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 ఉన్నావా నా కొడుక రాయమల్లు గుల దేవుడు అయినావా నా కొడుక రాయమల్లు.
అరే పోత ఉన్నా పోత ఉన్నా నేను పోత ఉన్నా నా తల్లి అమృతవ్వ, నా తువ్వ చూడబోకు నా తల్లి అమృతవ్వ.
పోత ఉన్న నేను పోత ఉన్న నేను వెళ్ళి పోత ఉన్నా నా తల్లి అమృతవ్వ నా తవ్వ చూడబోకు నా తల్లి అమృతవ్వ.
కొడక రాయమల్లు, నీ నలుగురు బిడ్డలు కొడుకో, నీ కొడుకు చూస్తంత కొడుక, బాబాగారు దేవుడు బలగానవా బిడ్డ కొడుక, రేపు నా ప్రాణం పోతే కొడుకు నా బొంద మీద మట్టేంత వరకుంటే కొడుక, నా కన్న చేతులతో నీ బొంద మీద మట్టేద కాలం వచ్చినా కొడుక రాయమల్లు. నా తల్లి అమృతమ్మా, నేను వెళ్ళిపోతున్నానే అమ్మా, నా నలుగురు బిడ్డలు బయలవే, నేను భూములంట రానే అమ్మ, నేను జాగలంట రాను, బాబాగారి దేవుడు బలగానవా బిడ్డ తల్లి అమృతమ్మా.
ఏడి రాయవల్లు ఓ రామ, ఇందేసి మందిల్లా ఓ రామ.
ఏడి రాయవల్లు రామ, ఇందేసి మందిల్లా ఓ రామ.
శివ శివ అన్నాడా ఓ రామ, శివలోకమెల్లే ఓ రామ.
శివ శివ అన్నాడా ఓ రామ, శివలోకమెల్లే ఓ రామ.
ఆగో ఆత్మగల్ల కొడుకు రాయవల్లు.